Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో మొత్తానికి తెలంగాణ రుణమాఫీకి సంబంధించి అంటే ఇప్పటికే ఆల్రెడీ రెండో లిస్ట్ రావాలి. ఆ రెండో లిస్ట్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇక రేపే అకౌంట్ లో నగదు డబ్బులు జమ అవుతున్నాయని చెప్పేసి జోరుగా ప్రచారం కొనసాగుతుంది. నిజంగా మనకు రేపే పేమెంట్ అకౌంట్ లో ఆ లక్ష యాభై వేల రూపాయలు క్రెడిట్ కాబోతున్నాయా? ఇది వాస్తవమేనా? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల హామీ కావచ్చు అండ్ ఎలక్షన్ మార్నింగ్ మేనిఫెస్టో కావచ్చు, మొత్తానికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం మాత్రం అన్ని విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మనకు ఫస్ట్ లిస్ట్ లో లక్ష లోపు ఆ లక్ష అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ మాఫీ లిస్ట్ లో పేరు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ సెకండ్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, ఇక దానికి సంబంధించి వివరాలు ఎలా తెలుసుకోవాలని చెప్పి చాలా మంది ఆతృతగా ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు బ్యాంకు వైపే. అయితే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రీసెంట్ డే ప్రకటిస్తూ మనకు మీడియా పాయింట్ తో మాట్లాడారు. ఆయన మొత్తానికి మొత్తం రైతులకు ఏదైతే రెండు లక్షల హామీ ఇచ్చారో ఆ రెండు లక్షల పూర్తిగా కూడా మాఫీ చేస్తామని చాలా స్పష్టంగా ఆయన క్లియర్ గా వెల్లడించడం జరిగింది. సో ఇటువంటి తరుణంలో ఆయా జిల్లా కలెక్టరేట్లు కావచ్చు, బ్యాంక్ అధికారులు కావచ్చు, అంతా రైతుల ఫార్మ్స్ అన్ని తీసుకుంటూ బిజీ బిజీగా ఉన్నారు. ఓకే, లక్ష యాభై లోపు ఉన్నటువంటి ఫార్మర్స్ ఎంతమంది ఉన్నారు? లక్ష యాభై వేల లోపు ఉన్నటువంటి రైతులందరికీ తప్పకుండా రేపే లిస్ట్ అవుట్ చేస్తున్నారు. అండ్ ఆ లిస్ట్ అవుట్ చేయడంతో పాటు నగదు కూడా జమ చేస్తున్నారు. మరి ఎన్ని గంటల ప్రాంతంలో ఈ పేమెంట్ వచ్చేటువంటి ఛాన్స్ అంటే మధ్యాహ్నం లేదా సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో తప్పకుండా మీ అకౌంట్లో నగదు ఆ, చేకూరుతాయి. వన్ డే అటు ఇటు అయినా ఆలస్యమైన అమృతం లాంటి ఫలితాలు వస్తాయి. ఓకే, మరి ఎలా చెక్ చేసుకోవాలంటే ఆల్రెడీ ఫార్మర్స్ యొక్క మొబైల్స్ కి ఎస్ఎంఎస్ మెసేజ్ పంపించడం జరుగుతుంది. లేదంటే మీరు డైరెక్ట్గా నేరుగా బ్యాంక్ వెళ్ళి అడిగిన మీ డీటెయిల్స్ అన్ని చెప్పడం జరుగుతుంది. ఒక వన్ టూ డేస్ ఆగాక మీరు బ్యాంక్ వెళ్ళి మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోండి. ఓకే, మొత్తానికి ప్రభుత్వం రుణమాఫీ చేయదు, ఇక చేయలేదని చెప్పి చాలా మంది కూడా హేక అంటే హేళన చేశారు, ప్రభుత్వాన్ని విమర్శించారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గకుండా రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తుంది. ఇక నెక్స్ట్ సెకండ్ లిస్ట్ మనకు ఆల్రెడీ రేపే విడుదల కానుండడం ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఒక రేపు రిలీజ్ కాకుండా వన్ డే అటు ఇటు అయినా ఆలస్యమైన అమృతంలాగా లక్ష యాభై వేలు ఉన్నటువంటి రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ మాత్రం జరిగి తీరుతుంది. ఇక రుణమాఫీ విషయంలో మీకు ఎటువంటి సలహాలున్నా సందేశాలున్నా తప్పకుండా వన్స్ మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం ఒక పది మంది ఫార్మర్స్ మెయిన్ గా ఫార్వర్డ్ చేయడం మాత్రం చాలా బెటర్ దేని అనుకుంటా. తర్వాత మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్స్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.